హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రాలో బాగా వైరల్ అయిన న్యూస్ ఇది సినిమా చెట్టు అనమాట. ఈ సినిమా చెట్టు కింద చాలా మూవీస్ తీశారు. శ్రీకాంత్ పెళ్లి సందడి, గంగోత్రి వల్లంగి పిట్ట, అలాగే పాడి పంటలో కృష్ణ గారిది, బాలకృష్ణ మూవీస్ చాలా తీశారు. లేటెస్ట్గా గేమ్ చేంజర్ రామ్ చరణ్ మూవీ తీశారన్నమాట. చెట్టు కింద రెండు ఆవులు కట్టి గోదావరిలోంచి నీళ్ళు తెచ్చి వాటికి పెడతాడు. లేటెస్ట్ మూవీ తీశారనమాట. మేము అందుకని చూడడానికి వచ్చాము. చూడడానికి కాదు, సేమ్ అలాంటి చెట్టే నిద్రగనే చెట్టు ఈ పక్కన నాటామన్నమాట. లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఈ పక్కన నాటాము రైట్లోని. అక్కడ నాటొద్దన్నారు, ఎందుకంటే ఇప్పుడు జేసీబీ వస్తుంది, క్రేను, ఆ చెట్టు కొమ్మలో తీస్తుంది అనమాట. అందుకని అది తొక్కేద్దని ఇటు సైడ్ వేయమన్నారు. ఇటు సైడ్ వేసాము. ఇక్కడ చాలా మూవీస్ తీశారు. మీకు కావాలంటే వేరే వీడియోలు చూడండి. ఈ పక్క నుంచి శ్రీకాంత్ నడిచి వస్తాడనమాట. ఇది లెఫ్ట్లో రామ్ చరణ్ మూవీస్ తీశారన్నమాట. ఇటు కాదు, అటు సైడు బ్యానర్ కట్టాడు చూడు, అటు సైడు రెండు ఆవులు కట్టి వాటర్ తెస్తాడనమాట. ఈ గోదావరి నుంచి ఇది ఇటు సైడు గేమ్ చేంజరు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చాలామంది సినిమా చెట్టు పడిపోయింది, లొకేషన్ పోయింది అనుకుంటున్నారు. పోలేదు, మేము ఇక్కడ చెట్టు నాటాము, సేమ్ ఇలాంటిదే నిద్రగనే చెట్టు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
అన్న ఇదేనా సెట్టు? అదే శ్రీకాంత్ సినిమా తీసింది అన్నారు. మరి అలా శ్రీకాంత్ ఇటు వస్తే సెట్ అటు ఉంది కదా. శ్రీకాంత్ దిగింది ఇటుడా, ఇటు దిగాడా? అటు దిగారు. మరి ఇది డప్పు కొడతారు కదా అల్లో, అటు అటు చూపించాడు సినిమాలో.
సినిమా అటే అటే కదా స్వామి, అటే పెట్టేసారు. అలాగే దిగాడు తప్పు కొట్టేటప్పుడు.
డప్పు ఇక్కడ కొట్టలేదు గురు, అటు ఉంది సెట్ ఇది. డప్పు కొట్టినప్పుడు శ్రీకాంత్ ఇటు దిగాడు.
పోయిందంటే ఇది పెద్ద చెట్టు. ఇది పెద్ద చెట్టు మీద ఏం చేసిందంటే ఆమకారంగా అలా పెద్దగా ఆనింది. అది పెద్ద చెట్టు ఇది. ఆ చెట్టు అన్నప్పుడు అయితే తెలుస్తుంది నీకు.
మరి ఇక్కడ ఏదో బ్రిడ్జ్ కనపడేది, బ్రిడ్జ్ కనపడలేదు.
బ్రిడ్జ్ ఎందుకు కనపడదు? ఇక్కడ నుంచి పైకి ఎక్కితే కనపడదు.
నాకు ఆడెవడో వీడియో తీసిన దాంట్లో కనిపించింది నాకు.
ఏంటంటే ఆ చెట్టు పొలం ఎక్కి తీసేస్తాడు వీడియో. కిందకి దిగితే చెట్టు అప్పుడు గోడ తక్కువగా ఉంటుంది కదా,
ఆహా,
ఆ కిందకి దిగి తీసాడు.
కింద దిగా.
ఒకడేమో చెట్టు ఎక్కి తీసాడు కొంతమంది. అదిగో చెట్టు అదిగో వేసాడు కదా ఫస్ట్.
ఏ సినిమా తీస్తున్నారు స్వామి? మన రామ్ చరణ్ కూడా ఇక్కడ తీసేసింది.
ఏదన్నా ఇది ఏంటిది?
శంకర్ శంకర్ తీస్తున్నాడు కదా,
గేమ్ చేంజరా? ఎక్కడ వేసారా?
ఇక్కడే పాక కట్టేసి ఆవుల్ని కట్టకట్టి ఇక్కడే తీసాడు.
ఆహా. మరి జనం పులుగుంటారు కదన్నా.
జనం జనం ఏమన్నా రానారు ఇక్కడ సినిమా ఏమన్నారు? ఊరంతా సెక్యూరిటీ ఉంటాడు.
ఆహా.
బోర్డు సినిమాలు ఇవన్నీ ఏమన్నా
ఏమేమి తీసారన్నా
గంగోత్రి సినిమా గట్రా అన్ని బెండప్ప ఆర్ఆర్
ఇక్కడే? బెండప్పర ఇదే పడ మీద దిగేదా లేకపోతే ఏంటి?
పడం మీద దిగుతాడు ఉంటుంది కదా
ఆ.
ఆ సినిమా. గంగోత్రి ఇక్కడ పాట ఉంటుంది కదా,
ఆహా.
వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట ఇక్కడే అది.
ఇక్కడేనది? ఎన్ని రోజులు తీస్తారన్నా షూటింగ్?
2 రోజులు 3 రోజులు తీసేవారు.
ఆహా.
ఏదో పాట పాట ఎట్టువారు దీన్ని.
అంతే, అంత ఎక్కువ తీరు.
ఎక్కువగా తీసేవారు కదా, ఏదో పాట ఉండేది అంతే.
బతికెత్తారనేది
ఏం బతికెత్తాకే ప్రయోగాలు చేస్తున్నారు మరి వచ్చారన్నారు.
ఏంది మరి? మట్టి తీయాలి కదా మరి,
ఏం మట్టి
గొయ్యి తీసి బాగా లోనకి వేయాలి కదా అన్న.
ఇలాగ అతికిచ్చేస్తారండి దాన్ని.
ఆహా.
నిన్న వచ్చారు వాళ్ళు, ట్రక్స్ వాళ్ళు వచ్చారు నన్ను.
ఉమ్.
ఎక్కువ పర్లేదు, పైగా ఏమవుతుంది ఏమవుతుంది గోల్డ్ తీసి లేక జారిపోతుంది బాబు.
జాగ్రత్త.
ఆ పదం మీద వెళ్ళి
ఇలా వెళ్ళిపోయారా నల్లో? ఇలా వెళ్ళి తీసారా వీడియో?
ఇలాగే వెళ్ళి తీసారు వాళ్ళు. చాలా పెద్ద చెట్టు అయ్యి బాబు ఇది. ఏ ఊరు మీది?
భీమవరం
భీమవరం నుంచి ఇక్కడికి వచ్చావా? మామూలు తీర్థకు వచ్చావా? ఎవరికి వచ్చావా?
తీయడానికే, చూడ్డాకే. అంటే యూట్యూబ్లో చూశాను, చాలా సెట్లో సినిమా తీశారు అని చాలా చూశాను. ఇది
రాజశేఖర శ్రీశైలం కృష్ణరాజు ఉంటుంది చూసారు, ఆ పాట కూడా ఇక్కడే తీశారు.
సాంగ్ అంతానా?
సాంగ్ అంతా ఇక్కడే,
అదే చిన్న చిన్న ముక్కలు తీస్తారు అంతే.
పాట అంతా ఇక్కడే ఉంటుంది.
ఉహు. చిన్న చిన్న ముక్కలు తీస్తారండి అంతే.
ఎప్పుడో పాడి పంటలు కృష్ణ తీసిన కానీ స్టార్టింగ్ ఫస్ట్.
ఉహు.
చాలా పెద్ద చెట్టు ఇది, 150 పైన సంవత్సరాల చెట్టు ఇది.
అవును
మా ఊరికి అందం పోయింది మాట ఈ చెట్టు గురించి.
అవును, ఇదే కదా మీకు సంపద ఏదైనా.
ఏవో గుర్తింపు ఉండాలంటే ఇదే మరి,
అవును, ఇది లేకపోతే ఇంకేం ఉండదు, ఎవరు పట్టించుకోడే.
ఏమీ లేదు దీనికి. రేవుకి అందం ఇదే. దీన్ని ఎలాగైనా బతికించాలంటే ఓ శంప రోజు శంప రోజు పడిపోయింది. నైట్ పడింది ఒకటి, మళ్ళీ తెల్లగట్ల 3ంటికి పడిపోయింది.
ఉమ్. ఉహు. ఎక్కడ తీసారన్న రామ్ చరణ్దే?
ఇక్కడే ఆవుల్ని కట్టకట్టి పాకేసారు ఇక్కడ.
ఇక్కడేముందన్న? ఆహా. ఇక్కడేముందన్న లొకేషన్?
చెట్టు గురించి లొకేషన్.
ఇదంతా బోలంత నీడగా స్వామి.
అవును.
అలా చాలా నీలగిరిలాగా ఉంటుంది. ఏసీ కూడా పనిచేయదు, అంతలాగా ఉంటుంది. నీడ అక్కడ దాకా వచ్చింది, ఏటుగుడి దాకా. ఏటుగుడి దాకా నీడ ఇదంతా.
ఉమ్.
చాలా మంది ఇక్కడ ఎండాకాలం చాలా మంది కూర్చుండి, చాలా బాగుండేది. పుష్పరాలకు చేయించారు ఇది. దీనికి మొత్తం అప్పుడు రాయి కట్టి పేర్పించారు, చెట్టు పడిపోయేలాగా ఉందని వస్తే
ఉమ్.
దానికి అదేం చేసింది, ఒక రోజు ముందు అలా ఇడింది. పడదనుకున్నారు ఎవరు, పడతాను అనుకుంటే ముందే దీనికి లైన్ చేద్దరు పడద ఎంత చెట్టు పడద్దు ఏంటి ఏ నాణ్యత ఉంటుంది కదా అనుకున్నారు.
అవును.
కాకపోతే ఆ సాయంకాలం నైట్ 7ంటికి పడిపోయింది. 7ంటికో సగం, తెల్లగట్ల 3ంటికో సగం పడిపోయింది.
ఎలా లేపుతారు అది క్రేన్తోనే?
ఇవన్నీ కోసేస్తారు,
కోసి ఆహా.
లేపుతారు అన్నమాట.
పో ఈరోజు పోసేస్తారా ఈరోజు?
స్థలాలు కోసేసి ఈ రోజు పోయారు. ఏం మందులు కొట్టారు నేను వచ్చి దీనికి.
ఆ. హలో, ఏం చేయడం అండి? ఇంకోటే చేయడం, ఇంకేం లేదు. నాకు ఎవడంటాడా? ఎప్పుడంట? ఉమ్? ఎప్పుడు? నేను కొవ్వూరు వచ్చాను. ఎప్పుడు చూసావు? ఏంటి? నేను కొవ్వూరులో ఉన్నాను, గోదావరి గుడి దగ్గర.
కొనప తీసుకో.
గుణపం తవ్విన తర్వాత మొక్క పెట్టిన తర్వాత
అడుగు వచ్చిందేంట్రా? అడుగు ఏది?
వస్తుంది. గులగానే ఉంది మొక్క.
అక్కడ వేద్దాం అనుకున్నాం చెట్టు, అక్కడ వేద్దాం అనుకున్నాం. క్రేన్ వచ్చేద్దంట కదా,
తర్వాత తిరిగి
ఇంకెందుకు తర్వాత. ఎప్పుడు ఇలా చూడు, అలాంటి కాదు. అరే గుణపమాలు ఎచ్చుకుని ఇలా చూడరు అంతే, తవ్వకు. కిందకు ఉంగు ఉంగు, ఇలా చూడు, అలా ఉంచు.
అలా పట్టుకో, పైన ఎట్టుకుంటాను ఇంకా పైన.
సార్ నీళ్ళతోని వాటర్ పోయాలా?
లాగు లాగు. ఏరు మామూలు గుల్లగా పెట్టు, నొక్కేకు నొక్కేకు, నొక్కకరా, సెంటర్లో చేరి ఆ మట్టేసి చెట్టినట్టు ఒకరా నీ మట్టేసి ఆ బాటిల్ పడదే అటు పడే వేసి మట్టేసి స్ట్రైట్ ఇటు పెట్టు, నొక్కు,
గులగానే సెంటర్. అంతే గుల్లగా ఉండాలి రా, నీళ్ళు పడతాయి కదా, నీళ్ళు వేయాలి.
నీళ్ళు తీసుకురెళ్ళి.
వెళ్ళు వెళ్ళు దూకరా, నిండాకు తీసుకురా. ఒరే ప్యాంట్ పైకి ఎత్తుకో సరిపోద్ది. సరిపోద్ది ముంచరా. రే తెచ్చారా? రే తర కడుక్కుంది కానీ ఓ బాటిల్ నీళ్ళు తెచ్చుకుని. అరే కింద కన్నాలు పెట్టేసానే. రే ఇటు చూతాయిరా నీళ్ళు. మట్టి మట్టి మట్టి.
నీళ్ళు పోసారు కొంచెం. డాక్టర్ గారు చెప్పితే మొన్న చూశారు కదా, ఆవిడ ఎంత కొంత రాసిస్తారు ఆవిడ.
అది మాకు భీమవరం మనిషి ఇప్పుడు ప్రశాంత్ గారు.
ప్రశాంత్ గారు భీమవరం నుంచి వచ్చారు.
ఇప్పుడు మారిపోయారు నాగరాణి. ఇప్పుడు మారిపోయారు నాగరాణి గారు అని.
అక్కడికి వచ్చినవాడు అక్కడైనా 8 నెలలే చేశారు ఇవిడి.
అవును, భీమవరం 4 నెలలు అదే 5 నెలలు 6 నెలలు చేసి అంతే.
అంతనే 8 నెలలు పరుగులు
భీమవరం అంతా దడదలాడిచేసింది. దడదలాడిచి సైడ్లు ఉన్నాయన్నీ కొట్టించేసింది, ఎవరిని అమ్ముకోకుండా పుట్టిపోతుల్ని.
ఎవరి నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
అదే రోజు పేపర్లు వేస్తుంటేనే.
ఏంటండి ఫేమస్ ఏంటి?
ఏంటండి మామూలుగా చెట్టు పడిపోయింది కదా, ఇంకో చెట్టు వేసాం పక్కన అంతే.
దేనికోసం వచ్చారంటున్నా? మీరు ఎక్కడైనా పెంచుతున్నారా చెట్లు?
పంచట్లేదండి, పంచట్లేదండి, పెంచట్లేదండి.
పెంచుతున్నారా అంటున్నాను.
మా భీమవరం లూథరన్ గ్రౌండ్ అని పెద్దది ఉంటుందండి, లూథరన్ గ్రౌండ్. అక్కడ ఇయే చెట్లు అండి ఎక్కువ, నిద్రగానే చెట్లు అండి ఎక్కువ.
45 రోజుల తర్వాత రండి, ఇప్పుడు దీని వాతావరణం చూద్దరు ఎలా ఉండాలి.
ఇప్పుడు రావడమే మాకు 4 రోజులు బట్టి రేపు మాపు అని వచ్చామండి.